హలో అండి, ఈరోజు మనం ట్రై చేస్తున్న రెసిపీ కాకరకాయ వేపుడు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పై బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే దంచి పెట్టిన తెల్లగడ్డలు, రెండు ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డలు ఎప్పుడైనా మనం దంచుకొని వేసుకోవాలి తాలింపులో, లేదంటే చిట్లు పైన పడతాయి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకొని దాన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రగడ్డ ఇందులో వేయడం వల్ల చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే తర్వాత కరివేపాకు కొంచెం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫాస్ట్గా ఫ్రై అవ్వాలి అంటే ముందుగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ముక్కలు బాగా ఉడుకుతాయి, తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ మనం తాలింపు పొడికి కావాల్సినవి ఏమిటో చూద్దాం. తాలింపు పొడికి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎండుమిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసి కొంచెం కల్లుప్పు మనకు టేస్ట్కి తగ్గట్టు కొంచెమే వేసుకోవాలి. అలా ఎందుకంటే తాలింపులో పొడిలో వేసుకుంటున్నాం కాబట్టి ఇందులో కొంచెం కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే కొంచెం సాయిపప్పు వేసుకొని, సాయిపప్పు కూడా ఏంటంటే రెండు స్పూన్లు త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి మిక్సీ పట్టిన తర్వాత ఎలా ఉందో. ఈ తాలింపు పొడిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై అవుతున్న తాలింపులో హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తాలింపు పొడిని ఇందులో వన్ టూ స్పూన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, కరకరలాడే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching this video.